గుడ్ ఈవినింగ్, నమస్కారములు. ఈరోజు 8/7/2025. ముఖ్యంగా తెలంగాణలో పాత brs government వెళ్ళి కొత్త కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైంది. ఏర్పాటైనటువంటి ప్రజాపాలన ప్రభుత్వం ముఖ్యంగా అన్ని అవినీతి మీద కానీ, ఫోన్ ట్యాపింగ్ కానీ, కాళేశ్వరం మీద కానీ ఇవన్నీ కూడా కమిషన్లు వేసింది. ఇక్కడ కేసీఆర్ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా ఒకరిని మించి ఒకరు డబ్బులు సంపాదించేసి పోగేసుకొని ఫామ్ హౌస్లు రకరకాలైనటువంటి కట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా కేసీఆర్ కుమారుడైనటువంటి కేటీఆర్ గారు ఈరోజు చేసిన హంగామా గురించి ఈరోజు మనం విశ్లేషణ చేస్తున్నాం. ముఖ్యంగా ప్రజాపాలనలో ఎన్నో ఒడిదుడుకులు ఓర్చుకొని ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఆయన ఒక మాట చెప్పాడు. ఆయన చెప్పిన అంశం ఏంటంటే, ఒక సభలో ఎక్కడైనా చర్చించుకోవడానికి కేసీఆర్, కేటీఆర్ అసెంబ్లీలో అయినా సరే ఎక్కడైనా సరే అనే మాట ఒక చిన్న మాట చెప్పడం జరిగింది. అదేవిధంగా మోడీని కూడా పార్లమెంటులో చర్చించడానికి కూడా ఓకే అని చెప్పడం జరిగింది. దాన్ని ఆసరాగా తీసుకొని కేటీఆర్ గారు ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టాలని చెప్పడం జరిగింది. అక్కడ వాళ్ళ యొక్క కార్యకర్తలు అందరూ కూడా ప్రెస్ క్లబ్కు వెళ్ళడం జరిగింది సోమాజిగూడ. అక్కడ ఆయన చేసినటువంటి హంగామా, విపరీతమైనటువంటి ప్రజా వ్యతిరేకమైన పనులు చేసి వాళ్ళు ఇంటికి పోయినా కూడా ఇంకా కాకుండా అన్ని రకరకాల మీద ఈ ప్రభుత్వం మీద విమర్శలు చేస్తూ ఉన్నారు. ఆ విమర్శల్లో భాగంగా మనం చెప్పేది ఏంటంటే, ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ రూల్ ఆఫ్ లా మెయింటైన్ చేయవలసిన పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు చట్టాలన్నీ కూడా ఇంప్లిమెంట్ అవుతూ ఉన్నాయి. 18 నెలల కాలంలో ఏ నిందితుడికైనా జైలు ముఖ్యం కాదు, బెయిల్ కూడా ఇవ్వాలి, కొన్ని పరిస్థితుల్లోనే జైల్లో వేయాలనే అంశం ఈ ప్రభుత్వం కానీ కోర్టులు కానీ చేస్తున్నాయి. ముఖ్యంగా దీనికి రూల్ ఆఫ్ లా మెయింటైన్ చేయడంలో తెలంగాణ ప్రభుత్వం 100% అమలు చేస్తూ ఉన్నది. గతంలో ఏది పడితే అది వీళ్ళు జైలు పంపించడం జరిగింది. కానీ అప్పుడు ప్రశ్నించినటువంటి వాళ్ళను ఎవరినైనా సరే లోపల వేసేవాళ్ళు. ఈ ప్రజాపాలనలో అలాంటి పరిస్థితి లేకపోవడం, కొన్ని విషయాల్లో మాత్రమే ఈ ప్రభుత్వము చాలా పారదర్శకంగానే పనిచేస్తుంది. అయినప్పటికీ బీఆర్ఎస్ వాళ్ళు ఇక్కడ రకరకాలైన సమస్యలను సృష్టించేందుకు తెలంగాణలో చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే డబ్బులు ఎక్కువైతే ఏం చేస్తారు అనేది మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మోతాదుకు మించి డబ్బులు పోగేసుకున్నారు. అదేవిధంగా తండ్రికి ఒక ఫామ్ హౌస్, కొడుకు ఒక ఫామ్ హౌస్, కూతురికి ఒక ఫామ్ హౌస్, అదేవిధంగా హరీష్కు ఒక ఫామ్ హౌస్, సంతోష్ రావుకు ఒక ఫామ్ హౌస్. వీళ్ళు విదేశాల్లో కూడా వీళ్ళకు ఆస్తులు ఉన్నట్లు మనకు వార్తలు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ డబ్బులు ఎక్కువైపోయి ప్రజలను రెచ్చగొట్టి ఈ యొక్క వీళ్ళను విమర్శిస్తే తట్టుకోలేని పరిస్థితికి వచ్చేసారు బీఆర్ఎస్ నాయకులు. ముఖ్యంగా ప్రజాస్వామ్యంలో విమర్శలు అనేది ముఖ్యం. విమర్శ చేసినప్పుడే ప్రజాస్వామ్యంలో తప్పుల్ని ఎత్తి చూపేటువంటి వాళ్ళను ఫ్రెండ్లీగా చేసుకుంటూ ఆ తప్పులను సవరించుకునే ప్రయత్నం చేయాల్సింది ప్రభుత్వం. కానీ ఆ తప్పులు మాట్లాడితే మిమ్మల్ని జైలు పంపించినటువంటి గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కొంతవరకు అలాంటి పని లేకుండా స్వేచ్ఛగా ప్రజలు తమ యొక్క నిరసన తెలిపేదానికి కానీ, ధర్నాలు చేసుకోవడానికి కానీ రకరకాలైనటువంటి అవకాశాన్ని కల్పించింది. ఇక్కడ మనము ఒక అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ తండ్రి కొడుకులు ఏ విధంగా చేసింది ప్రజలకు తెలిసినప్పటికీ వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ ద్వారా 2018లో అధికారంలోకి వచ్చింది తథ్యం నిజము అనేది అందరు కూడా అనుమానాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ముఖ్యంగా వీళ్ళు చాలామంది ఫోన్ ట్యాప్ చేశారు. ఆ ఫోన్ ద్వారా వివరాలు తెలుసుకుని ఆ వివరాల ద్వారా ఈ డబ్బులు ఎక్కడి నుంచి ఎక్కడ విరాళాలు ఇస్తున్నారు, ఎవరిని కట్టడి చేయాలి అనేటువంటిది ప్రతిపక్ష నాయకులనే కాదు, ఇండస్ట్రీ వాళ్ళను రకరకాలైనటువంటి పనులు చేయడం వాస్తవం. దాంట్లో భాగంగా అంటే ఒక కాంగ్రెస్ లీడర్ చెప్పినట్లు వాళ్ళ దగ్గర ఈ యొక్క ఎస్బీఐ బాండ్ల రూపంలో, కార్పొరేట్ బాండ్ రూపంలో డబ్బులు పోగేసినటువంటిది 16,000 కోట్లు అని, 1600 కోట్లు, నాట్ 16,000, 1600 కోట్లు వాళ్ళ అకౌంట్లో ఉన్నాయని చెప్తా ఉన్నారు. అందులో నుంచి తీసి వీళ్ళు ఖర్చు పెట్టడానికి ఎంతైనా ఖర్చు పెట్టే అవకాశం ఉంది ఈ యొక్క పార్టీకి. అయినప్పటికీ ప్రజలు డబ్బులతోటే ఓట్లు కొనచ్చు అనే తత్వాన్ని ఇద్దరు కూడా గురు శిష్యులు ఎవరైతే కేసీఆర్ అండ్ ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కూడా ఇంటికి పోయారు. ప్రజాపాలనలో ప్రజలు కీలెరిగి వాత పెట్టినప్పటికీ ఇంకా కూడా వీళ్లకు ఈ యొక్క బెదిరింపులు కానీ ఆ దౌర్జన్యాలు కానీ ఇద్దరు కూడా మానుకోవడం లేదు. ఇక్కడ కేసీఆర్ ఒక మహా న్యూస్ అనేటువంటి సంస్థ వాళ్ళు కొంత తంబేలు పెట్టి కొంత అసభ్యంగా ఉంది అని అంటే కొంత కేటీఆర్ మీద కొంత తమ్మేలు పెట్టి చేస్తే ఆయన మీద ఆ యొక్క దాని మీద దాడి చేయడం జరిగింది. దాన్ని తీవ్రంగా అందరూ కూడా ఖండించడం జరిగింది. ఖండించడానికి కారణం ఏంటంటే ప్రజాస్వామ్యంలో ఈ యొక్క ఏదైతే పేపరు, టీవీలు, సోషల్ మీడియా ఇంకా ఏదైనా సరే దీనికి స్వేచ్ఛ ఉంటుంది. స్వేచ్ఛ ఉన్నప్పుడు వాళ్ళు ఏదో చెప్పారు, దాని మీద వీళ్ళు దౌర్జన్యం చేశారు. ఇక్కడ స్వామి భక్తులు పరులైనటువంటి జగదీశ్వర్ రెడ్డి గారు, నల్గొండ జిల్లా ఎమ్మెల్యే గారు, వీళ్ళే కాదు ఇంకా చాలామంది ఉన్నారు అన్నాడు. అది అట్లా జరుగుతుండగానే ఏబిఎన్ వాళ్ళు కేసీఆర్ జాగిరి కాదు తెలంగాణ అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే తెలంగాణ అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే తెలంగాణ అనే దాంట్లో వాళ్ళు భ్రమల్లో ఉన్నారు. ఆ భ్రమను పటాపంచలు చేస్తూ ఈ యొక్క రాధాకృష్ణ గారు ఆంధ్రజ్యోతి అనేటువంటి దాంట్లో ఆయన తొలి పలుకులో ఆదివారం రోజు పబ్లిష్ కావడం, దాని మీద కూడా దుమారం లేపడం, దీని మీద గట్టిగా బీజేపీ అండ్ కాంగ్రెస్ వాళ్ళు ఈ వాళ్ళ కౌంటర్ ఇవ్వడం, అదేవిధంగా గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆంధ్రజ్యోతి చుట్టూరా పోలీసులు మోహరించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందుగానే జాగ్రత్త పడుతూ ఉన్నది ప్రభుత్వం. ప్రభుత్వానికి తోడు బీజేపీ కూడా రాధాకృష్ణ గారికి ఆంధ్రజ్యోతికి మద్దతుగా ఈ బీఆర్ఎస్ వాళ్ళను పొట్టు పొట్టుగా తిట్టినటువంటి కేంద్ర సహాయ మంత్రి హోం బండి సంజయ్ గారు కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా దీనంతకు కారణాలను మనం అన్వేషించినట్లయితే వాళ్ళకు అధికారం పోయి 18 నెలలు అయినప్పటికీ అధికారంలో ఉన్నట్లే బిహేవియర్ అవుతున్నారు. కానీ అధికారం లేదు అనే విషయం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా స్థాయిల గురించి మాట్లాడుకుంటే ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి అసెంబ్లీలో వచ్చి మాట్లాడవలసిన మాటలు బయట మాట్లాడతాం, అది చేస్తాం, ఇది చేస్తాం అంటాం. మీకు జీతాలు ఇచ్చి ప్రజల యొక్క డబ్బులను మీకు జీతం రూపంలో ఎమ్మెల్యేగా ఇచ్చినప్పుడు ఆ ఎమ్మెల్యే నియోజకవర్గంలో ఉన్న సమస్యలతో పాటు ప్రతిపక్ష నేత అయితే రాష్ట్రంలో ఉన్న సమస్యలన్నీ మాట్లాడడానికి అవకాశం ఉంటుంది.
అదేవిధంగా ఎమ్మెల్యే కూడా ఒక వెసులుబాటు ఉంటుంది. తన నియోజకవర్గంలో కాకుండా బయట సమస్యలను కూడా చర్చించే అవకాశం ఉంటుంది. ఫలాంది ఇలా జరగలేదు, ఇలా చేయాలి, సలహాలు ఇవ్వచ్చు, సూచనలు ఇవ్వచ్చు, విమర్శ చేయొచ్చు. అది మన ప్రజాస్వామ్యంలో ముఖ్యమైన అంశం. అందుకోసమే ప్రజలు పబ్లిక్ రిప్రజెంటేషన్ అంటారు. ప్రతి వాళ్ళు అసెంబ్లీ పోయి ప్రజలు మాట్లాడలేరు కాబట్టి కొంతమంది కలిసి ఆ నియోజకవర్గం ఎన్నుకునడం వల్ల వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యలు లేదా రకరకాలైనటువంటి దాని మీద ప్రజల యొక్క బాగోగుల కోసం అసెంబ్లీలో మాట్లాడవలసిన అవసరం ఉంటుంది. కానీ మేము అలా మాట్లాడం, మేము పోతానే మేము విమర్శించడమే. బంగారు ఎక్కడ పోయింది, స్కూటీ ఎక్కడ పోయింది, అదేవిధంగా రైతు బంధు ఏమైంది, అదేవిధంగా రైతు భరోసా ఏమైంది, అదేమైంది, ఇదేమైంది, గ్యారంటీలు 420 అని రకరకాలుగా లేవనెత్తే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాన్ని కూడా తట్టుకొని రేవంత్ రెడ్డి గారు ధీటైన సమాధానం ఇస్తూ, మీరు దాదాపుగా 8 లక్షల కోట్ల అప్పు చేశారు, దాన్ని కట్టాలంటే రకరకాలైనటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అయ్యో బాబు, కేంద్రానికి వెళ్ళి అమౌంట్లలో కనీసము ఇంట్రెస్టు తగ్గించి మాకు ఇవ్వండి అని చెప్పి చేస్తూ ఉన్నారు. నేను ఒక ప్రభుత్వానికి ఒక సూచన చేస్తున్నాం. ముఖ్యంగా కాళేశ్వరం డబ్బులు కట్టకుండా ఉన్నారు, దాని మీద కూడా మీరు రాద్ధాంతం చేస్తున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుకు రాష్ట్ర ప్రభుత్వం కడతానని చెప్పలేదు. రాష్ట్ర ప్రభుత్వము ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి కార్పొరేషన్లు వాళ్ళే కట్టుకోవాలి. వాళ్ళు వెళ్ళి బ్యాంకుల్లో లోన్ తీసుకున్నారు. లోన్ తీసుకొని వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారం వాళ్ళు బ్యాంకులకు వెళ్ళి ఈ కాళేశ్వరం అద్భుతమైన, ప్రపంచంలోనే నెంబర్ 1, ఈ ప్రాజెక్టు వల్ల మేము ఈ యొక్క అన్ని బ్యాంకులను కలిసి వాళ్ళు పవర్ ప్రజెంటేషన్ సబ్మిట్ చేసి మేము ఈ నీళ్ళు అమ్ముకుంటాం, రైతులకు అమ్ముకుంటాం, ఇండస్ట్రీ వాళ్ళకు అమ్ముకుంటాం, విపరీతమైన పంట వచ్చి లాభాలు వస్తాయి. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి రైతులకు ఉచిత కరెంటు మేము ఇవ్వకున్నా దీనివల్ల లాభం వస్తుంది, ఆ డబ్బులన్నీ పోగేస్తాం, ఆ డబ్బులన్నీ మేము కడతామని చెప్పి అప్పటి ప్రభుత్వము, అప్పటి కార్పొరేషన్, ఇక్కడ ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదు కార్పొరేషన్లో, ఇది గుర్తుపెట్టుకోవాలి ప్రజలు. అతి తెలివితేటలు ఉపయోగించి మాట్లాడడం కాదు. ఏదైతే కార్పొరేషన్ లోన్ తీసుకున్నదో కార్పొరేషన్ కట్టాలి, అంతేగాని ప్రభుత్వం కట్టకూడదు. ఇది ఒక లాజిక్. ఎందుకంటే ఎవరైనా సరే లోన్ తీసుకున్న తర్వాత లోను ఎప్పుడు ఎన్పిఏ అయితే అప్పుడు వస్తారు గ్యారంటీల మీద కానీ సాక్షి దీని మీద ఉన్నటువంటి ఎవరైతే హామీగా ఉంటారో వాళ్ళు వస్తారు. కానీ ఇక్కడ అలా చెప్పడం లేదు. హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్ రాష్ట్ర ప్రభుత్వం కట్టాలని చెప్తున్నారు. ఎక్కడ ఉంది చట్టం? వాళ్ళు బ్యాంకులకు పోయినప్పుడు కార్పొరేషన్ వెళ్ళి, అయ్యా మేము పిల్ల కాలువలు తవ్వుతాం, పెద్ద కాలువలు తవ్వుతాం, నీళ్ళు ఇస్తాం, నీళ్ళ ద్వారా వచ్చినటువంటి పంట బాగా పండుతుంది, రైతుల దగ్గర నుంచి వసూలు చేస్తాం, అదేవిధంగా అన్ని రూపాల్లో మాకు లాభాలు వస్తాయి, లాభాల్లోంచి మేము మీకు ఇన్స్టాల్మెంట్ కడతాం అని 10-12% ఇంట్రెస్ట్కు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు అదే భారంగా మోగుతుంది. కాళేశ్వరం పోయింది, కుంగిపోయింది. ఒక్కొక్క ఈఎన్సి అదేవిధంగా ఇంజనీర్లు వందల కోట్ల రూపాయలు లంచాల రూపంలో తీసుకోవడం జరిగింది. దాన్ని కనుక పూర్తిగా అర్థం చేసుకుంటే ప్రజలు ఆ దాంట్లో శాంక్షన్ చేసినటువంటి వాళ్ళు, అదేవిధంగా దాని మీద ఇంట్రెస్ట్ పెట్టి ఏ విధంగా దోచారనేది ప్రజలందరికీ తెలుస్తూ ఉంది. దాన్ని తెలిసే మొన్న ఎలక్షన్స్లో ఓడగొట్టినారు. కానీ ఇప్పటికీ కూడా వీళ్ళల్లో తీరు మారలేదు. తెలంగాణను విధ్వంసకరంగా ఆర్థిక వ్యవస్థ చేసినటువంటి వీళ్ళు మళ్ళీ కూడా అధికారంలోకి వస్తామని పంచాయతీ ఎలక్షన్ గురించి మనం ఒక మాట చెప్పాలి. పంచాయతీ ఎలక్షన్లకు డైరెక్ట్గా కేంద్రము నిధులు ఇస్తే ఆ నిధులను రాష్ట్ర ప్రభుత్వ ఖాతాలో వేసుకొని అవి వాడుకొని వాళ్ళకి ఇవ్వకుండా సర్పంచులను బెదిరించి పనులు చేయించుకుంటే బిల్లు ఇవ్వకుండా ఉన్నటువంటి ఘనత కేవలం కేసీఆర్కు దక్కుతుంది. ఇప్పుడు మాట్లాడుతున్నారు వీళ్ళందరూ బీఆర్ఎస్ వాళ్ళు, రేవంత్ రెడ్డి బిల్లులు ఇవ్వలేదు, అది చేయలేదు, ఇది చేయలేదు అంటున్నారు. ఫస్ట్ మీరు రెస్పాన్సిబిలిటీగా ఏం జరిగింది అనేటువంటిది మీరు అసెంబ్లీలో చెప్పండి. మీరు జీతాలు తీసుకుంటున్నారు, మీరు పబ్లిక్ సర్వెంట్ అనేది మీరు మర్చిపోవద్దు. అదేవిధంగా ఏసీబీకి సహకరించడం లేదు సరిగా. మీరందరూ సహకరించి మీరు ఎక్కడెక్కడ ఏమేమి తిని డబ్బులు ఎక్కడ పోగేసుకున్నారో ఆ డబ్బులన్నీ ప్రభుత్వం హ్యాండల్ చేయాలని, అదేవిధంగా ప్రభుత్వం కూడా గట్టిగా ఉండాలి, దమ్ము ధైర్యం ఉండాలి అనేటువంటి ప్రభుత్వానికి మేము చెప్తా ఉన్నాం. ప్రభుత్వం చాలా సలహాలు అడుగుతుంది. ఆ సలహాల భాగంగా ప్రభుత్వ నిరర్థక ఆస్తులను అమ్మి ప్రభుత్వానికి బడ్జెట్ రూపంలో తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా ఏ విధంగా భూములను కబ్జా చేసిన వాళ్ళను ప్రభుత్వ భూములు ప్రభుత్వం తీసుకొని ప్రజా ప్రయోజనం ఉపయోగించుకుంటూ అవి అమ్ముకుంటూ పరిపుష్టి కావాలనే ప్రయత్నంలో రేవంత్ రెడ్డి గారు చెప్పేటువంటి యథార్థాన్ని చెప్పుకుంటూ ఉన్న విషయంతో పరిపాలన సవ్యంగా చేస్తూ ఉన్నారు. లేనిపోని మాటలు మాట్లాడేటువంటి బీఆర్ఎస్కు రాష్ట్రంలో నివసించే ప్రజలు సెటిలర్స్ కానీ, తెలంగాణ వాదులు కానీ, అదర్స్ కానీ అందరికీ స్వేచ్ఛ ఉంది. దీన్ని దుర్వినియోగం చేసేందుకు మళ్ళీ బీఆర్ఎస్ కుట్రలు కుతంత్రాలు చేస్తుంది. దాన్ని అందరూ ప్రజలు తిప్పికొట్టాలని మేము కోరుకుంటూ, అదేవిధంగా ఈ లంచాల రూపంలో తీసుకున్నటువంటి అధికారుల నుంచి ప్రాపర్టీస్ సీల్ చేసినట్టు రాజకీయ నాయకులు, మంత్రులు, ముఖ్యమంత్రులు లేదా వాళ్ళ కూతుర్లు, అల్లుళ్ళు, ఇంకా వాళ్ళకు సంబంధించిన వాళ్ళు లూటీ చేసిన డబ్బులను, వాళ్ళ యొక్క ఆస్తులను, బినామీ ఆస్తులను సీల్ చేయాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వాన్ని. ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని కొంతమందినైనా జైలుకు పంపించినట్టయితే టాపింగ్లో కానీ రాజకీయ నాయకులు కేవలం ఎంప్లాయీస్నే చేస్తున్నారు, రాజకీయ నాయకులను కూడా వదలొద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ, ఆ విధంగా ఉన్నప్పుడే ప్రజలు నమ్ముతారు, మీకు ఎలక్షన్స్లో ఓట్లు వేస్తారని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. నమస్తే, నా పేరు Y Chennakeswara Reddy, social activist. Thank you very much.